Friends, welcome back to our channel Suresh Digital Talks. ఈరోజు అయితే నేనైతే మీకోసం నా అన్వేషణ గారి గురించి తెలియజేస్తాను. నా అన్వేషణ గారికి పెళ్ళయిందా? ఒక కొడుకు కూడా ఉన్నాడా? అసలు నా అన్వేషణ గారు ఇండియాకి ఎందుకు రాడు? వస్తే ఏం జరుగుతుంది?
చెప్పు చెప్పు.
ఫ్యూచర్లో ఇండియాకి రాకుండా ఆ ప్రదేశాలను ఉండిపోతాడా? అసలు ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళ గురించి ఎందుకు పోరాడుతున్నాడు? అసలు ఏం చేయాలనుకున్నాడు నా అన్వేషణ గారు? అసలు నేనైతే ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఈ వీడియోని మీరు తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా మన టాపిక్ విషయానికి వచ్చినట్లయితే ఈ నా అన్వేషణ గారు ఎవరు, అసలు ఈ నా అన్వేషణ గారు ప్రపంచానికి ఎలా పరిచయం అయ్యాడు అనే దాని గురించి నేను మీకు వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. నా అన్వేషణ గారు యూట్యూబ్ ఛానల్ వల్ల ప్రపంచానికి ఎలా పరిచయం అయ్యాడు, అసలు నా అన్వేషణ గారికి యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనే ఆలోచన ఎలా వచ్చింది, అసలు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయకముందు నా అన్వేషణ గారు ఏం చేసేవాడు, ఏదైనా జాబ్ చేసేవాడా, లేకపోతే ఖాళీగానే ఉండేవాడా, ఏమి చేసేవాడు కాదా, అసలు ఏం చేసేవాడు నా అన్వేషణ గారు? నా అన్వేషణ గారిది ఒక పూర్ ఫ్యామిలీ. వాళ్ళ ఇంట్లో ఎవరు కూడా డబ్బులు సంపాదించేవాళ్ళు కాదు. నా అన్వేషణ గారు చదువుకున్నారు కానీ జాబ్ అయితే చేయట్లేదు, ఒక జాబ్ కూడా లేదు. కానీ కొన్ని రోజుల తర్వాత నా అన్వేషణ గారు ఇంట్లో వాళ్ళ కోసం అమెరికా షిప్లో జాబ్ కూడా చేశాడు. కానీ కొన్ని రోజుల తర్వాత అక్కడ ఏం జరిగిందో ఫుడ్ వల్ల తెలియదు, మరి ఇంకా ఏమో శాలరీ వల్ల తెలియదు, కానీ ఒక ఏమో తెలియదు, ఆ అమెరికా షిప్లో జాబ్ అనేది వదిలేశాడు. నా అన్వేషణ గారు అమెరికా షిప్లో జాబ్ వదిలేసినాక కొన్ని రోజుల తర్వాత తన సొంత ఊరైన విశాఖపట్నంకు వచ్చేసాడు. అప్పుడు వాళ్ళ ఇంట్లో అయితే పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. వాళ్ళ ఇంట్లో కూడా డబ్బులు అయితే ఎవరు సంపాదించేవాళ్ళు కాదు, నా అన్వేషణ గారే సంపాదించాలి. కానీ అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న పరిస్థితి కూడా బాగా ఉండేది కాదు. హాస్పిటల్ ఖర్చులు కూడా నా అన్వేషణ గారు చాలా ఇబ్బందులు పడేవాడు. అలా ఎలాగోలా ఫ్రెండ్స్ అలా అడ్జస్ట్ చేసి వాళ్ళ అమ్మ నాన్న చూపించేవాడు. కానీ నా అన్వేషణ గారు చాలా బాధపడేవాడు. ఎందుకంటే చదువుకొని నేను ఏం చేయలేకపోతున్నాను, ఒక జాబ్ కూడా తెచ్చుకోలేకపోతున్నాను, అమ్మ నాన్న సరిగా చూసుకోలేకపోతున్నానని చాలా బాధపడేవాడు. నా అన్వేషణ గారు వాళ్ళ ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ చూసి డబ్బు లేక చాలా బాధపడేవాడు. ఎలాగోలా డబ్బు సంపాదించాలి, డబ్బు లేకపోతే ఏమీ చేయలేము, అమ్మ నాన్న కూడా సరిగా చూసుకోలేకపోతున్నామని అప్పుడు నా అన్వేషణ గారు బాధపడి ఒక డెసిషన్ తీసుకున్నారు. ఒక ప్రయాణం అయితే స్టార్ట్ చేశాడు. వాళ్ళ అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకొని బ్యాగ్లో రెండు ప్యాంట్లు రెండు చెట్టులు తీసుకొని బ్యాగ్లో తీసుకొని తర్వాత గుడికి పక్కనే ఉన్న గుడికి వెళ్ళి గుడిలో ఉన్న గణపతి దేవునికి ఆశీర్వాదం తీసుకొని ప్రయాణం అనేది స్టార్ట్ చేశాడు. అన్వేషణ గారు నేనంటే ప్రపంచానికి తెలియజేయాలి, ఏదో ఒకటి సాధించి ప్రపంచానికి చూపించాలని అప్పుడు ప్రయాణం అనేది స్టార్ట్ చేశాడు. అప్పుడు రెండు వేల ఇరవై లాక్డౌన్లో నా అన్వేషణ గారు ఇంటి నుంచి బయటకు వచ్చి యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేశాడు. తన యూట్యూబ్ ఛానల్ పేరు నా అన్వేషణ అనే ఒక యూట్యూబ్ ఛానల్ పేరు కూడా క్రియేట్ చేసి పెట్టాడు. అన్వేషణ గారి ప్లాన్ ఏమిటంటే ప్రపంచంలో ఉండే నూట తొంభై ఆరు దేశాలు చూసి తిరిగి అక్కడ జరిగే సన్నివేశాలు, సాంప్రదాయాలు, సమాచారాలు అన్నీ కూడా ప్రపంచానికి చూపించాలి అని యూట్యూబ్ ఛానల్ పేరు కూడా నా అన్వేషణ పెట్టి అలాగా స్టార్ట్ చేశాడు. ఇంకా నా అన్వేషణ గారు అయితే అమెరికా, థాయిలాండ్ ఇదంతా కూడా అక్కడికి వెళ్ళి అక్కడ జరిగిందంతా షూట్ చేసి తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసేవాడు. కానీ అతన్ని ఎవరు కూడా గుర్తించేవారు కాదు. ఇతను ఎవరు ఎవరు ఏమో అని అసలు పట్టించుకునే వారు కూడా కాదు. అలాగే నా అన్వేషణ గారు ఏమి భయపడకుండా ఏమీ భయపడకుండా అసలు అలాగే daily shorts videos daily daily అక్కడ జరిగే సమాచారాలు కొత్త కొత్త ప్రదేశాలకు అన్నీ కూడా వెళ్ళి అలాగే అప్లోడ్ చేస్తూ ఉండే ఉండేవాడు. కానీ కొన్ని రోజుల తర్వాత నా అన్వేషణ గారి వీడియోస్ అందరికీ నచ్చేవి. ఎందుకంటే నా అన్వేషణ గారు కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళి అక్కడ జరిగే సాంప్రదాయాలు అందరూ కూడా అన్నీ కూడా వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో పెట్టి ప్రజలందరికీ చూపించేవాడు. అప్పుడు ప్రజలందరూ ఇక్కడ ఇలా ఉంది, అక్కడ ఎలా ఉంది, అక్కడ సంప్రదాయం ఎలా ఉంది అని అందరు చూసి నా అన్వేషణ లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ నా అన్వేషణ గారిని ఫాలో చేస్తున్నారు. ఇప్పుడు కూడా అంతా కూడా ఫాలో అవుతున్నారు. కానీ ఇప్పుడున్న యూత్ అంతా కూడా చెడిపోయారు. ఎందుకంటే ఆన్లైన్ బెట్టింగ్ ఆడడం అనేది మొదలుపెట్టారు. ఐపీఎల్ వచ్చిందంటే ఆన్లైన్ బెట్టింగ్ ఆన్లైన్ బెట్టింగ్ ఎందుకు ఆడతారంటే కష్టపడ కష్టపడకుండా డబ్బులు వస్తుంది కదా, ఒక మ్యాచ్ వేస్తే పదివేలు రేటింగ్ వస్తుంది, ఇరవై వేలు, ఇలా ఆనందపడు డబ్బులు వస్తాయని బెట్టింగ్ ఆడడానికి అలవాటు పడ్డారు ఇప్పుడు ఉన్న యూత్ అంతా కూడా. అలాగే డబ్బులు డైలీ బెట్టింగ్ ఆడుతూనే ఉన్నారు. ఆ బెట్టింగ్ ఆడినప్పుడు డబ్బులు పోగింటాయి కదా, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే వేరే వాళ్ళతో అప్పు చేసి ఉంటారు. అప్పు అప్పు వాళ్ళు కట్టలేక తిరిగి ఏం చేయాలో అసలు డిప్రెషన్ అయ్యి సూసైడ్ చేసుకుంటున్నారు చాలా మంది కూడా. ఇప్పుడు ఇప్పుడు కూడా ఆడుతున్నారు చాలా మంది. నా అన్వేషణ గారు ఏం చేశారంటే ఇప్పుడున్న యూత్ అంతా బెట్టింగ్ ఆడడానికి అలవాటు పడ్డారు. ఇది పోవాలంటే ఏం చేయాలి, అసలు ఈ బెట్టింగ్ యాప్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు ప్రమోట్ చేస్తున్నారు, ఏ యూట్యూబర్స్ ప్రమోట్ చేస్తున్నారు అనేది అంతా తెలుసుకొని ఆ సమాచారం అంతా తెలుసుకొని ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద అందరి మీద ఎంతమంది ప్రమోట్ చేశారో వాళ్ళందరి మీద ఒక్కొక్క వీడియో అనేది ఆల్రెడీ నా అన్వేషణ గారు చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, యూట్యూబర్స్ కూడా సినిమా యాక్టర్స్ చాలా మంది ఉన్నారు. అదేంటనేది మీకు నేను చెప్తాను. ఇమ్రాన్ అన్న గారు, హర్ష సాయి గారు, విఆర్ రాజా, ఇంకా చాలా మంది ఉన్నారు. దాంతోపాటు సినిమా యాక్టర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరంటే రానా దగ్గుబాటి గారు, ఆలీ గారు, ఇంకొకరు చాలా ఉన్నారు, ప్రకాష్ రాజ్ గారు. వీళ్ళందరూ కూడా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళే. నేనైతే ఎన్ని పేర్లు అయితే చెప్పానో వీళ్ళందరి పేర్ల మీద కూడా నా అన్వేషణ గారు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారని ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ పెట్టారు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల ఈ ప్రజలు అనేది చూసి బెట్టింగ్ ఆడి డబ్బులు పోగొట్టుకొని చనిపోతున్నారు, ఇంకా ఏదేదో చేస్తున్నారు. ఇలా చేయకూడదని నా అన్వేషణ గారు వీళ్ళకి ఎలాగోలా శిక్ష పడాలని యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేసినందుకు శిక్ష పడాలని యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేశారు. అన్వేషణ గారికి మన India Delhi state I P S officer Sajjana sir గారు వీడియో కాల్ చేసి thanks చెప్పారు నా అన్వేషణ గారికి. ఎందుకంటే ప్రజల కోసం నువ్వు బెట్టింగ్ యాప్ ఆడుతూ చనిపోతున్నారని ప్రజల కోసం పోరాడుతున్నావని సజ్జన సార్ గారు అయితే వీడియో కాల్లో నా అన్వేషణ గారికి thanks చెప్పారు. అన్వేషణ గారు బెట్టింగ్ యాప్ ఎవరెవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళందరూ కూడా శిక్ష పడాలని పోరాడడంతో ప్రమోట్ చేసిన వాళ్ళందరూ కూడా బయటపడ్డారు. అప్పుడు నా అన్వేషణ గారు అయితే ఇండియాని అయితే షేక్ చేసేసాడు. ఒక వన్ మంత్ అంతా కూడా ఇండియా అంతా షేక్ అయింది నా అన్వేషణ నా అన్వేషణ గారి వల్లనే. ఇప్పుడు ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా చాలా మంది వచ్చారు నా అన్వేషణ గారికి. ఎందుకంటే ప్రజల కోసం నా అన్వేషణ గారు పోరాడుతున్నారని ఇప్పుడు చాలా మంది నా అన్వేషణ గారిని ఇష్టపడుతున్నారు. నా అన్వేషణ గారి గురించి మీరు ఇంత చెప్తున్నారు కదా, నా అన్వేషణ గారికి పెళ్ళి అయిందని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. అవును, నా అన్వేషణ గారికి అయితే పెళ్ళి అయింది, కానీ ఆమెతో విడాకులైంది. తనకు ఒక కొడుకు ఉన్నాడు నా అన్వేషణ గారికి. కానీ ఇప్పుడు వాళ్ళ కొడుకు పిల్లం ఎక్కడ ఉన్నాడో ఎవరికీ తెలియదు, ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. దాంతోపాటు మీకు ఇంకొక డౌట్ ఉండొచ్చు, అది ఏంటంటే నా అన్వేషణ గారు ఇండియాకి ఎప్పుడు వస్తారు, అసలు వస్తారు రారు, అక్కడే ఉండిపోతారు అనేది మీకు ఒక డౌట్ ఉండొచ్చు. నా అన్వేషణ గారు ఎప్పుడు వస్తాడంటే చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే అతని ప్లాన్ ప్రకారం ఏంటంటే నూట తొంభై ఆరు దేశాలన్నీ కూడా తిరగాలని అతని ప్లాన్. ఇప్పుడైతే దాదాపు వన్ ట్వంటీ ఫైవ్ అనేది కంప్లీట్ చేశాడు. ఇంకా మిగిలినవన్నీ కంప్లీట్ చేశాకే ఇండియాకి వస్తాడని ఒక ఇంటర్వ్యూలో నా అన్వేషణ గారు చెప్పారు. చూసారా ఫ్రెండ్, నా అన్వేషణ గారు టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేసిన జర్నీ ఇప్పుడు ఎంత పెద్ద సక్సెస్ అయిందో. కాబట్టి మీరు కూడా ఏదో ఒకటి చేయండి. లేదంటే మేము డైలీ పొద్దున్న లేచేటప్పటి నుంచి ఇన్స్టాగ్రామ్ చూస్తాం, పడుకునేటప్పుడు ఇన్స్టాగ్రామ్ చూస్తాం, డైలీ ఇన్స్టాగ్రామ్ స్క్రోలింగ్ చేస్తూనే ఉంటాము. మాకు అవన్నీ ఎందుకు అని అంటే చేస్తే మీకే టైం అనేది వేస్ట్ అవుతుంది. చూసారా ఫ్రెండ్, నా అన్వేషణ గారు ఒక సక్సెస్ స్టోరీ, పిల్ల పిల్లలు, తన అతను ఇండియాకి ఎప్పుడు వస్తాడు, ఇదంతా పూర్తి సమాచారం అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా తెలియజేశాను. ఇలాంటి సమాచారం మరిన్ని కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు నా అన్వేషణ గారి గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ చేయండి. దాంతోపాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.